జై శ్రీకృష్ణ ఆచార్య.
జై శ్రీకృష్ణ.
సనాతన విద్య ఆధునిక విద్య మేళవింపే సంపూర్ణ విద్య అంటున్నారు ఆచార్య మీరు. అది ఎలా?
ఇది అందరూ తెలుసుకోవాల్సిన సమాధానం. ఇది ఈ ఆలోచన కూడా కొత్తగా ఉన్నది, అందులోనూ అందరికీ తెలియాల్సిన అవసరం. ఈ ఆలోచన అందరికీ రాదు, కాకపోతే అందరిలోకి ఆలోచన తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పటి సమాజంలో. ప్రశ్న ఏంటిది? సంపూర్ణ విద్య అంటే ఏంటిది? సంపూర్ణ సనాతన విద్య, ఆధునిక విద్య, ఇవి రెండు కలిస్తే సంపూర్ణ విద్య అని మనం అన్నాము. అంటే ఆధునిక విద్యలో మనం సనాతనాన్ని చూడగలగాలి, సనాతన విద్యలో ఆధునికతను చూడగలగాలి. అలా చూడగలిగితేనే సంపూర్ణ విద్య అవుతుంది. సనాతనంలో ఆధునికతను చూడడం ఏంటిది, ఆధునికతలో సనాతనం చూడడం ఏంటిది? ఇక్కడ ఒక ఉదాహరణ తీసుకొని చెప్తాను నేను. గుడికెళ్ళే అలవాటు ఇంచుమించు హిందువులకు అందరికీ ఉన్నది. మామూలు రోజుల్లో కాకపోయినా కానీ శివరాత్రి ఉన్నది అనుకోండి, గుళ్ళల్లో జనం బాగానే ఉంటారు, క్షేత్రాలు కూడా జనం బాగానే ఉంటారు. సరే, గుడి గర్భాలయం అని ఉన్నది. గర్భాలయంలో ఏదో ఒక మూల విరాటు విరాజిల్లుతూ ఉంటాడు, స్థాపితమై ఉన్నాడు, మూల విరాట్ స్థాపితమై ఉన్నాడు. మనం గుడికి వెళ్ళిన తర్వాత ఆ గర్భగుడి చుట్టూ ఏం చేస్తాం మనము?
ప్రదక్షిణ.
ప్రదక్షిణలు చేస్తున్నాం. అంటే ఏంటిది? 11 ప్రదక్షిణలు ఒక నియమ ప్రకారం, 21 ప్రదక్షిణలని, 108 ప్రదక్షిణలని వాళ్ళకి తోచినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు చేయాలి? ఇది ఎవరో పెద్దలు చెప్పిండ్రు మనం చేయడం. సరే, పెద్దలు చెప్పిండ్రు చేస్తున్నాం, అది ఆచారం, చాలా బాగున్నది. గుడికి వెళ్ళిన తర్వాత నేను చుట్టూ ఎందుకు తిరగాలి? అటు ఇటు అటు ఇటు లెఫ్ట్ రైట్ చేస్తాను నేను. ఇటు నుంచి అటు పోతే అటు నుంచి అది పుణ్యం రాదా నాకు? చుట్టూ తిరిగితేనే పుణ్యం వస్తుందా? అడుగుతున్నాడు ఒక పిల్లవాడు అడిగిండు అనుకుందాము, ఒక 5 ఏళ్ళ పిల్లవాడు అడిగిండు అనుకుందాము, నేను చుట్టే ఎందుకు తిరగాలి, నేను అటు ఇటు తిరగొచ్చు కదా. మొదటి ప్రశ్న ఇది. సరే, మళ్ళీ ఇంకొకటి, తీర్థం ఎందుకు తీసుకోవాలి, మళ్ళీ దాని తర్వాత శటకోపం ఎందుకు పెట్టించుకోవాలి, గంట ఎందుకు కొట్టాలి, మళ్ళీ హారతి ఎందుకు తీసుకోవాలి, టెంకాయ ఎందుకు కొట్టాలి, ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ప్రదక్షిణ అనేది ఒక్క అంశం తీసుకుందాం మనము. ప్రదక్షిణ చేయాలి. ఎవరి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము? దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. ఒకవేళ అట్లా దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేయగలిగే అవకాశం లేదనుకోండి, ప్రదక్షిణను మానేస్తున్నామా?
లేదు.
అప్పుడేం చేస్తున్నాం? మన చుట్టూ మనమే ప్రదక్షిణ చేస్తున్నాం. ఉన్న చోట ప్రదక్షిణ చేయడం అంటే మన చుట్టూ మనమే ప్రదక్షిణ చేసుకోవడం అని అర్థం.
అవును.
అంటే దేవుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం లేనప్పుడు ప్రదక్షిణ మానడం లేదు, మనము మన చుట్టూ మనం ప్రదక్షిణ చేసుకుంటాం. అంటే ప్రదక్షిణ అనేది ఎక్కడైనా సహజంగానే ఉన్నది. ఇప్పుడు నేను ఇంకో విషయం చెప్తున్నా. ఇక్కడ ఈ సమస్త విశ్వంలోనే ప్రామాణికమైన పదార్థం ఏంటిది? అణువు, ఆటం. ఆటం అంటే అర్థం ఏంటిది? విభజించలేని దాన్ని ఆటం అంటారు. ఏదైతే విభజనకు గురి కాలేదో దాన్ని ఆటం, అణువు అనడం జరుగుతుంది. ఈ అణువుల యొక్క సమూహమే మనం. ఈ అణువుకు అణువు కలిసింది, ఈ రెండు అణువులకు ఇంకో అణువు, అణువుకు అణువు, అణువుకు అణువు, ఇట్లా లక్షల కోట్ల అణువులు కలిస్తే మనం తయారవ్వడం జరిగింది. సూర్యుడు యొక్క ఆవిర్భావం జరిగింది, చంద్రుడి యొక్క ఆవిర్భావం. ఎక్కడైతే మీకు పదార్థం కనబడుతుందో పదార్థంలోని ప్రామాణికమైన వస్తువు ఏంటిది? అణువులే. అణువుల్లో సరిగ్గా కేంద్రీకృతంగా మధ్యలో ఏముంటుంది? దాన్ని మీ ఆంగ్ల భాషలో ఇప్పటి ఆధునిక విద్యలో న్యూక్లియస్ అంటున్నాం. దాన్నే మనం కేంద్రకం అని ఇదివరకే మనకు మన భాషలో ఉన్నది. అంటే ఇంగ్లీష్ వచ్చేదో మన కొత్త ఏదో జ్ఞానం ఏమి నేర్పించలేదు, భాష మాత్రమే. ఆ జ్ఞానాన్ని ఇంగ్లీష్లో నేర్చుకుంటున్నాం. అప్పటికే దానికి పూర్వమే ఎంతో జ్ఞానం ఉన్నది. కాకపోతే ఆ జ్ఞానాన్ని వేరే భాషలోకి తర్జుమా చేసుకొని అనువాదం చేసుకొని కొత్త రకంగా ఇంకో కొత్త భాషలో అందుకుంటున్నాం అంతే. న్యూక్లియస్ని కేంద్రకం అంటాము. ఈ న్యూక్లియస్ చుట్టూ న్యూక్లియస్లో ఏముంటాయి? ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఉంటాయి సంగతి తెలుసు. ఎందుకు ఆ ప్రోటాన్లు ఉంటాయి? ప్రోటాన్లు ఎందుకు ఉంటాయి అంటే ప్రోటాన్లకు ఏం ఛార్జ్ ఉంటుంది అంటే ఈ పాజిటివ్ ఛార్జ్ ఏదైతే ఉన్నదో పాజిటివ్ ఛార్జ్ ప్రతి ఒక్కటి కూడా మనకు ఒక రోజును తీసుకోండి, పగలుంటే పగలుతో పాటు ఏముండాలి? జంటగా రాత్రి ఉండాలి. పురుషుడు ఉంటే పురుషుడి జంట ఎవరు ఉండాలి? స్త్రీ ఉండాలి. ఒక ఉత్తర ధ్రువం ఉన్నదనుకోండి, ఉత్తర ధ్రువానికి జంటగా ఏముండాలి? దక్షిణ ధ్రువం అనేది ఉండాలి. ఒక పాజిటివ్ ఛార్జ్ ఉన్నది అంటే దీన్ని ధనావేశం అంటాం మనం, ప్రోటాన్ని ధనావేశం అంటాము. దాని పాజిటివ్ ఛార్జ్ అంటే ధనావేశానికి ఏం కావాలి? జంటగా రుణావేశం, నెగటివ్ ఛార్జ్ కావాలి. అయితే చాలా విచిత్రమైన విషయం ఇక్కడ చూడండి, ప్రోటాన్కి కదలిక లేదు, అది న్యూక్లియస్ లో ఉంటుంది, కేంద్రకంలో ఉంటుంది కాబట్టి దానికి కదలిక లేదు. ఇంకోటి, ఆ న్యూక్లియస్ అనేది ఎక్కడ కూడా చలించకుండా ఉండడానికి ఆ న్యూక్లియస్ లో ఇంకో పదార్థం కూడా ఉంటుంది. దానికి పాజిటివ్ ఛార్జ్ ఉండదు, నెగిటివ్ ఛార్జ్ ఉండదు, రుణావేశం ఉండదు, ధనావేశం ఉండదు. ఏముంటుంది? కేవలం అది తటస్థంగా ఉంటుంది, న్యూట్రల్గా ఉంటుంది, తటస్థంగా ఉంటుంది. దాన్ని మనం న్యూట్రాన్స్ అంటున్నాము. అంటే ఇది ఇప్పుడు అణువుకి ఇవన్నీ అవసరమా? ఇవన్నీ అవసరం. ఒక పదార్థం అనేది రూపొందాలి అంటే ప్రామాణికంగా ఇదంతా అవసరము. అయితే ధనావేశము, ప్రోటాన్ అది కదలకుండా ఉన్నదంటే మళ్ళీ దీనికి వ్యతిరేకమైన ఆవేశం ఏంటిది? ఛార్జ్ ఏంటిది? Negative charge. మరి అదొక చోట ఉండకూడదు కదా, అదొక చోట ఉండకూడదు. అదేం చేయాలి? తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు తిరుగుతుంది, అలా చుట్టూ తిరుగుతుంది. అది దేని చుట్టూ తిరుగుతుంది? న్యూక్లియస్, కేంద్రకం చుట్టూ తిరుగుతుంది. వాస్తవానికి అది తిరుగుతుందా లేకపోతే ఏదైనా శక్తి దాన్ని తిప్పుతున్నదా? తిప్పుతున్నది. ఏ శక్తి తిప్పుతున్నది? ప్రోటాన్కు ఉన్న ధనావేశం ఏదైతే ఉందో ఈ రుణావేశాన్ని తన చుట్టూ తిప్పుకుంటున్నది. కానీ ఇది ఏమనుకుంటున్నది? ఎలక్ట్రాన్ నేను తిరుగుతున్నా అనుకుంటున్నా, దానే అహంకారం అంట. మనం కూడా అన్ని మనం చేస్తున్నాం అనుకుంటున్నాం, మనం ఏమి చేయట్లేదు. ఈ సృష్టి అంతా కూడా మనం తిప్పుతున్నది. అలా తిప్పుతున్న సంకేత సూచకంగా మనం దేవాలయంలో ప్రదక్షిణ చేస్తాం మనం. అంటే ఇప్పుడు ఆధునిక విద్య, ఇక్కడ మళ్ళీ సనాతన విద్య. ఏ సనాతన విద్య ఏం చేస్తుంది? భగవంతుడి చుట్టూ నువ్వు తిరగాల, నీ చుట్టూ భగవంతుడు తిరగాల? భగవంతుడి చుట్టూ నువ్వు తిరగాలి. భగవంతుడి చుట్టూ నువ్వు తిరుగుతున్నావా? భగవంతుడు తన చుట్టూ తిప్పుకుంటున్నాడా నిన్ను?
ఇది అసలైన సనాతన భావము.
భగవంతుడు తిప్పుకుంటు
అంటే నేను తిరుగుతున్నాను అనుకోవడం అనహంకారము, భగవంతుడు నాతో చేయించుకుంటున్నాడు అనుకోవడము నిరహంకారము. మనం ఎలా ఉండాలి, ఒక నీతి ఇక్కడ ఒక మనకు తెలుస్తుంది. గుళ్ళో వెళ్ళి ప్రదక్షిణలు చేయడం వల్ల మనకు తెలిసే నీతి అంటే ఏంటిదంటే మనం నిరహంకారులుగా ఉండాలి. ఒకటి, ఏ రకంగానైతే మూల విరాట్ ప్రోటాన్ లో ఉన్నాడు అక్కడ, మళ్ళీ ఆ గర్భాలయం ఏంటిది న్యూక్లియస్ లా ఉన్నది, మళ్ళీ అందులో న్యూట్రాన్ ఎవరు, అటు భక్తుడికి ఇక భగవంతుడికి అనుసంధానమై ఉన్నవాడు ఎవరు, పూజారి. పూజారి న్యూట్రల్ గా ఉన్నాడు. అందుకే అక్కడ ప్రతి ఒక్క దేవాలయం గర్భాలయంలో పూజారి ఖచ్చితంగా ఉండాల్సిందే. ఏ రకంగానైతే కేంద్రకంలో ప్రోటాన్కి న్యూట్రాన్ ఉన్నదో ఆ రకంగా. అయితే ఇక్కడ మూల విరాట్ అంటే రెండు మూల విరాట్లు ఉండొచ్చా ఒక గుడిలో? ఒక గర్భగుడిలో రెండు మూల విరాట్లు, మూడు మూల విరాట్లు ఉండొచ్చా? మూల విరాట్ అంటే ఒక్కడే. మీరు తిరుపతికి వెళ్ళండి, ఎంతమంది వెంకటేశ్వర స్వామి ఉంటారు గర్భాలయంలో?
ఒక్క
ఒక్కళ్ళే ఉంటారు. కానీ పూజారులు ఎంతమంది ఉంటారు? 10 మంది ఉండొచ్చు, 20 మంది కూడా ఉండొచ్చు. అందుకే మీకు న్యూక్లియస్ లో ప్రోటాన్ ఒకటి ఉన్న న్యూట్రాన్ అంతకంటే ఎక్కువ ఉండొచ్చు, ఒకటికంటే ఎక్కువ ఉండొచ్చు. అంటే నేను ఇప్పుడు చెప్పిన ఈ ఉదాహరణ, ఈ ఉదాహరణ, సనాతన ఉదాహరణ, ఆధునిక ఉదాహరణ, ఈ రెండు కూడా కలుస్తున్నాయా? మీరు ఏదైతే పుస్తకంలో ఆంగ్ల భాషలో మీరు ఆధునిక విద్య ఆధునిక విద్య మేము ఏదో గొప్ప విద్య చదువుకుంటున్నాం అని అందరూ అనుకుంటున్నారో బయట, అది ఆధునిక విద్య కాదు, సనాతన విద్యనే ఈ రకంగా రూపం మార్చి కొంచెం భాష మార్చి మనకు బోధిస్తున్నారనే సంగతి ఇక్కడ అవగతం అయిపోయింది. అంటే ప్రోటాన్ అనేది మూల విరాట్ లాంటిది, అందులో న్యూట్రాన్ ప్రోటాన్ల కంటే ఎక్కువ ఉండొచ్చు, పూజారులు లాంటివి. మళ్ళీ అక్కడ గర్భాలయంలో అది కేంద్రకం అనేది ఉన్నది, దాని చుట్టూ ఈ ధనావేశం ఏం చేస్తుంది, రుణావేశాన్ని ఎలక్ట్రాన్ని తన చుట్టూ తిప్పుకుంటున్నది. గుడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ మీరు చుట్టూ తిరగలేదు అనుకోండి, మీ ఇంట్లో తల్లిదండ్రులు చెప్తారు, ఏ మూడు చుట్టాలు తిరిగిరాపో, గుడికి వచ్చి తిరగకపోవడం ఏంటిది అంటే భగవంతుడు తల్లిదండ్రుల రూపంలో మీ చేత తిప్పిస్తున్నాడు. అంటే ఏది కూడా మనం చేయము, అంతా ప్రకృతి వశమై ఉన్నది. అందుకే తలరాత తలరాత అంటాం కదా, మనకి ఎంత పరిజ్ఞానం లేకుండా తలరాతలు ఒక మాటతో అనేస్తాం, కానీ ప్రకృతిది కూడా అందుకే ప్రతి ఒక్కటి కూడా నియమితంగా ఉన్నది. మీకు ఇంకా స్పష్టంగా అర్థం కావాలంటే everything is organized. We are also organized. Who is organizing us? We say that particular matter is that particular whatever that is organizing us, that force is called as God.
God.
ఆ శక్తినే మనము దైవము అని తలుస్తున్నాము. ఇప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం వచ్చిందని నేను అనుకున్నా. సనాతన విద్యకు ఆధునిక విద్య మేళవింపే సంపూర్ణ విద్య అన్నాము. గుడికెళ్ళి నువ్వు గుడికి వెళ్ళకుండా బడికెళ్ళినా వృధా, బడికి వెళ్ళకుండా గుడికెళ్ళినా వృధా. మరి ఈ బడి గుడి కలగలిసిన గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు ఎవరితో పోల్చడం జరిగింది? గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే శివుడు, గురువే పరబ్రహ్మ పరమాత్మ. గురువు ఉండే చోటును ఏమంటారు? గురువు బోధించే ఆశ్రమాన్ని ఏమంటారు?
గురుకులము అంటారు. అంటే గురువు స్థానంలో ఉండి నువ్వు విద్యను అభ్యసిస్తే అక్కడ గుడి ఉన్నట్టు, బడి ఉన్నట్టు, గురువులోనే దేవుడు ఉన్నట్టు, దేవుడు అంటేనే గురువు అన్నట్టు. ఎంత అద్భుతమైన ఆలోచన ఇది. గురుకులము ఎక్కడ విద్య సరైన విద్య వస్తుంది, సంపూర్ణ విద్య వస్తుంది అంటే గురుకులంలోనే వస్తుంది. కానీ ఈ ఆధునిక పాఠశాలలో వాటికి అంత శక్తి లేదు. ఎందుకంటే అందులో విద్యా విధానం మన గురుకుల విద్యా విధానం కాదు. ఎవడో బ్రిటిష్ వాడు, మెకాలే అనేవాడు మన సనాతన ధర్మం వెన్నుపూస విరగొట్టాలని వాడు చేర్చిన విద్యా విధానము మెకాలే విద్యా విధానము. ఇన్ని సంవత్సరాలైనా భారతదేశంలో మన దౌర్భాగ్యం ఏంటిదంటే బానిసలుగా ఉండలేము, కానీ బానిసత్వంతో ఉన్నాం మనం. మనలో ఇంకా బానిస భావాలన్నీ పోలేదు. అందుకే ఈ రకంగా ఆలోచించినట్టయితే ఇప్పుడు విద్య ఎక్కడ కూడా భారం కాదు. ఆధునికము వచ్చింది, సనాతనము వచ్చింది.